గ్రామ ప్రజలు బాగుంటారని ఆయన పెద్ద ఆలోచన చేసిండు. అంతేకాకుండా తాగునీరు సాగునీరు కూడా ఇబ్బంది లేకుండా, కరెంటుకి ఇబ్బంది లేకుండా, రైతులు పండించిన పంటలకి కొనుగోలుకి ఇబ్బంది లేకుండా బ్రహ్మాండంగా మన రాష్ట్రం ముందుకెళ్తున్న తరుణంలో, అంతేకాకుండా ఏంటంటే ఇక సంక్షేమ కార్యక్రమాలు కూడా వారు చాలా పెట్టారు. ఆ విధంగా బ్రహ్మాండంగా జరుగుతున్న టైంలో ఈ కాంగ్రెస్ వాళ్ళు వచ్చిర్రు. కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాయ మాటలు చెప్పిర్రు, మోసపు మాటలు చెప్పిర్రు. ఏం చెప్పిర్రు? మేము రైతు బంధు 10,000 ఇస్తే నేను 15,000 ఇస్తానని చెప్పిండు. పెన్షన్ మీరు 2,000 ఇస్తే మేము 4,000 ఇస్తానని చెప్పిండు. అంతేవిధంగా చూసినట్టయితే షాది ముబారకు, కళ్యాణ లక్ష్మికి ఆ రోజున 1,00,000 రూపాయలు ఇస్తంటే దాంతో పాటుకు నేను తులం బంగారం ఇస్తానని చెప్పి మాయ మాటలు చెప్పిండు. ఇక 1 2 కాదు, ఒక కార్డు పంచి ఈ యొక్క గ్యారంటీ కార్డు, ఈ కార్డు మీరు దాచుకోండి, ఒక 3 నెలల్లో మా ప్రభుత్వం వస్తుంది, 3 నెలల్లో మొత్తం కూడా ఇవన్నీ కూడా ఇస్తారని చెప్పి మాయ మాటలు మోసపు మాటలు చెప్పిండ్రు. 6 గ్యారంటీలని 420 హామీలు అని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి వీళ్ళు గవర్నమెంట్లోకి వచ్చిండ్రు. ఇప్పుడు 3 నెలలు ఇస్తారనేది ఇప్పుడు 3వ సంవత్సరం వచ్చింది. ఈ 3 సంవత్సరాలలో వాళ్ళు ఏది కూడా అమలు చేయలేదు. ఇవాళ కనుక చూస్తే మన పిల్లలకు ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నారు, డెవలప్మెంట్ అనేది ఏది కూడా లేదు. అందుకనే మీ అందరూ మేము కోరుకునేది ఏంటంటే ఈ కాంగ్రెస్ వాళ్ళు మన అందరు కూడా బాకీ ఉన్నారు, ఇంటింటికి కూడా బాకీ ఉన్నారు. మహిళా సోదరుమణులకైతే ముఖ్యంగా చెప్తున్నా, 2,500 రూపాయలు ప్రతి నెల ఇస్తున్నా అన్నాడు. ఇప్పుడు 25 నెలలు అయిపోయినాయి. మీ అందరు కూడా 65,000 రూపాయలు మీకు అందరు కూడా బాకీ ఉన్నాడు ఈ కాంగ్రెస్ వాడు. ప్రతి ఇంట్లో కూడా రైతులకు బాకీ ఉన్నాడు, మన పిల్లలకి బాకీ ఉన్నాడు, వృద్ధులకి బాకీ ఉన్నాడు, అదేవిధంగా మహిళలకి బాకీ ఉన్నాడు. ఆ విధంగా ఏంటంటే మరి ఇప్పుడు మళ్ళా ఈ ఎన్నికల్లో వచ్చేసరికి మళ్ళా ఏం చెప్తున్నారంటే మాయ మాటలు చెప్పడానికి వస్తున్నారు. అందుకనే మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా, మనకి బాకీ పడ్డ డబ్బును వసూలు చేయాలంటే మా సోదరి మళ్ళీ ఇద్దరిని కూడా కారు గుర్తు.